వస్తుందా? లాస్ట్ వచ్చేసిందా? పండై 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 ముందు పండై కింద పండై తర్వాత చూసుకున్నాం.
వంగిపోతుంది
ఆ సంచిలో వీడియో ఆపేయి, ఆ సంచిలో తీసుకురా.
తమ్ముడు వంగిపోయినావు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎప్పుడూ ట్రాపింగ్ videos చూసి చూసి చాలా మందికి అయితే బోర్ కొట్టేసి ఉంటుంది. ఇప్పుడు సరికొత్త కంటెంట్ అయితే మీ ముందుకైతే వద్దాం అనుకుంటున్నాను. ట్రాపింగ్ వీడియోకి ఎలా సపోర్ట్ చేశారో ఈ వీడియోస్ కూడా అలాగే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఈ రోజు ఏంది, ఆల్రెడీ మీరు తమ్ముడు అయితే చూసే ఉంటారు మేము ఏం చేసాం ఏంది అనేది కూడా. ఇప్పుడు మా వాడైతే మీకైతే ఒక గాడ్జెట్ చూపిస్తాడు. అంటే మేము రాబోయే వీడియోలు ఎలా చేస్తాం ఏంది అనేది కూడా మీకు చూపిస్తాను. తీసుకురా ఫ్రెండ్స్, ఇదేందనేది మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. చూసారు కదా, ఇప్పుడు ఇదేంది అనేది అయితే మనం అయితే అన్బాక్సింగ్ అయితే చేసేసి చూసేద్దాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూసారు కదా, మనమైతే చూసారు camping టెంట్. త్వరలో అయితే camping videos అయితే మీ ముందుకైతే వస్తాయి. అందుకని అయితే మేమైతే టెంట్ అయితే కొన్నాము. మీరు మాకైతే సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా అయితే camping videos మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాము. మంచి అంటే ఎక్కువ అడవిలోనే అడ్వెంచర్ వీడియోస్ అయితే చేస్తాము. అడవిలో నైట్ ఎలా ఉంటుంది ఏందనేది మన బ్యాచ్ ఆల్రెడీ మీకు టీం తెలిసిందే కదా. టీంలో చాలా మంది అయితే రాలేదు, వస్తారు. వస్తే ఖచ్చితంగా అయితే చూపిస్తాను. ఇప్పుడు అడవిలోకి వచ్చి టెంట్ కూడా అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాను, చూపిస్తారండి. టెంట్ కూడా చూసారు కదా ఎలా ఉందో. ఫస్ట్ టైం టెంట్ అయితే వేస్తున్నాము, ఎలా ఉంటుందో ఏందో కానీ ఏందో తెలిస్తే కామెంట్ అయితే చేయండి. చూసారా, ఇవైతే గాలికైతే ఎగిరిపోకుండా కొట్టేదానికైతే వచ్చాయి ఫ్రెండ్స్. ఇక్కడ రాయి కూడా చూడరా, ఇవైతే స్టిక్కులు కూడా వచ్చాయి. స్టిక్స్ ఎలా అనేది కూడా అయితే ట్రై చేద్దాము తర్వాత. చూస్తున్నారు కదా, ఈ స్టిక్లు కూడా ట్రై చేస్తాను ఎలా వస్తుంది ఫ్రెండ్స్. రెండు స్టిక్లు అయితే ఇచ్చాడు, చూసారు కదా, రెండు.
రెండు స్టిక్లు ఇచ్చాడు. ముందుగా అయితే ఇదైతే పరిచేద్దాం. ఎలా వస్తుందో ఏంటో. టెంట్ అయితే వేస్తున్నాము, ఎలా వస్తుందో చూడాలి ఫ్రెండ్స్. మేము ఈ టెంట్ అయితే మీషోలో అయితే 950 రూపాయలకైతే ఆర్డర్ అయితే పెట్టి తీసుకున్నాం ఫ్రెండ్స్. ఏంది మరి ఎంత తక్కువగా అని మీరు అనుకోవచ్చు, కాదు. మేము ఏంటంటే వీడియోస్కి, క్యాంపింగ్ వీడియోస్కి మంచి రెస్పాన్స్ వచ్చింది అనుకో, అట్లాగే ఎక్కువ బడ్జెట్ పెట్టి మంచి మంచి ఎక్విప్మెంట్స్ అన్నీ తీసుకుంటాం అనమాట. ఇప్పుడైతే ఏం తీసుకోలేదు, ఓన్లీ టెంట్ మాత్రమే తీసుకున్నాము. మీ సపోర్ట్ వల్ల అయితే ఇంకా మంచి మంచి అన్నీ తీసుకుంటాం ఫ్రెండ్స్. మంచి మంచి క్యాంపింగ్ వీడియోస్ కూడా చేస్తాం. మీరు మంచిగా సపోర్ట్ ఇవ్వాలి కానీ మాకు.
ఏంది ఇంత పొడుగు ఉంది? బాగా.
నీ మీద నేను కూడా నిలబడుకోవచ్చు. అంత ఉందా?
పడుతున్నావా టెంట్ వేసేదానికి? వస్తుందా? లాస్ట్ వచ్చేసిందా? పండై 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 పండై, ముందు పండై, కింద పండై. తర్వాత చూసుకున్నాం. అట్లా అట్ట పడతా
ఇల్లు నమ్మసు ఎక్కడ సరిపోతారు దీంట్లో. ఏ
ఫ్రెండ్స్, మన టెంట్ అయితే రెడీ అయిపోయింది.
ఆ పక్క తెలిసిపోతున్నారు.
కదా
పెట్టి కొట్టాలా?
సరే ఫ్రెండ్స్, మన క్యాంపింగ్ టెంట్ అయితే త్వరలో అయితే దీంట్లో అయితే వీడియోస్ వచ్చేస్తాం.
ఓ వంగిపోతుంది
ఆ సంచిలో వీడియో ఆపేయి, ఆ సంచిలో తీసుకురా
ఈ కమ్ముడు వంగిపోయింది.
పోతాం. ఫ్రెండ్స్ చూసారు కదా మన టెంట్ కూడా ఎలా ఉందో. ఏం కదా కానీ చూసారు కదా ఫ్రెండ్స్, మన టెంట్ అనేది ఎలా ఉందో. ఇది దేనికి అనుకుంటున్నారా? ఇది చూపిస్తాను చూడండి, ఇది పైన టాప్లో సరిగా ఆ పక్క తగిలి దాన్ని తగిలి సరే కదా.
వాన పడుతుంది.
ఫైనల్ అయితే ఇదే మన క్యాంపింగ్ టెంట్. లోపలికి కూడా వెళ్ళేది చూపిస్తాం మీకు ఎలా ఉందనేది. సరే టెంట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఏ దోంతారు కూడా ఒకటి ఇచ్చారా మనకి గాలి ఆడేదానికి వాటికి అనమాట. చూస్తున్నారు కదా గాలి ఆడేదానికి టెంట్ కూడా ఎలా ఇచ్చాడో.
ఇది వచ్చి లోపల పక్కదే చూపిస్తాను, అది కూడా ఎలా ఉంటుంది ఏందనేది. టెంట్ మొత్తం పడుతుందిరా. చూసారు కదా లోపల పక్క కూడా ఎలా ఉందో. ఫైనల్ క్యాంపింగ్ టెంట్ చూడండి ఎలా ఉందో. దరసీయర్గా లోపల చూసారా ఫైనల్ క్యాంపింగ్ టెంట్. ఇంకో చూసారు కదా, ఇద్దరికైతే ఫ్రీగా ఉంది, ఇంకొకరికి కూడా అయితే అవకాశం ఉంది. చాలా ఫ్రీగా అయితే ఉంది ఫ్రెండ్స్ క్యాంపింగ్ టెంట్. ఫస్ట్ ఇంకా రాబోయే రోజుల్లో అయితే నెక్స్ట్ వీడియో నుంచే స్టార్ట్ అయిపోతాయి, మంచి మంచి క్యాంపింగ్ videos అయితే చేస్తాము. చూసారు కదా టెంట్ చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మొదటిసారి అయితే క్యాంపింగ్ టెంట్ వచ్చేసాము. చూసారు కదా మన టెంట్ అయితే ఫైనల్లీ చూడండి ఎలా ఉందో. చుట్టూ అవుట్ ఫుట్ కూడా చూపిస్తాం మీకు. చూస్తున్నారు కదా, రాబోయే వీడియోలు అయితే అన్ని నైట్ క్యాంపింగ్ videos వస్తాయి, మంచి మంచి వీడియోస్.
ఇది లోపలే.
చూసారు కదా చుట్టూ క్యాంపింగ్ వీడియో ఎంత బాగుందో. టెంట్ చాలా చాలా బాగా నచ్చింది. అందుకే మేమైతే సేల్ అయితే కొట్టలేదనమాట, అందుకనైతే అది అలా ఉందన్నమాట. చూసారు కదా మన క్యాంపింగ్ అడ్వెంచర్ చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే అదే వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. రాబోయే వీడియోలో అయితే నైట్ క్యాంపింగ్ videos మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మాకు ట్రాపింగ్ వీడియోస్కి ఎలా సపోర్ట్ చేస్తారో ఈ వీడియోస్ కూడా అలాగే సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు నెక్స్ట్ వీడియోతో సరికొత్త నైట్ క్యాంపింగ్ వీడియోతో వస్తాం. దగ్గర లైక్ చేయండి, మన ఛానల్ కొత్త కొత్త సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇంతవరకు సెలవు తీసుకుంటూ ఓకే బాయ్ ఫ్రెండ్స్. మనం టెంట్ అయితే తిప్పేసుకుందాం.